మొత్తం కోటి రూపాయల ప్రాజెక్టు. పక్కకు మాట్లాడకండి. కోటి రూపాయల ప్రాజెక్టు కాకుండా గుడ్డు పెడుతుందో ఆ టైప్ పెంచాలి. దీని ద్వారా ఏంటంటే ఉత్పాదక శక్తి పెరుగుతుంది, దానికి వ్యాక్సినేషన్ ఈజీగా ఉంటుంది, వ్యాధుల బారిన పడవు. ఇవి ఇప్పుడు వ్యవసాయ భూములు పెరిగిపోయినాయి, పచ్చి మేతలు తగ్గిపోయినాయి. బయట గొర్రెల మేకలు మేయడానికి భూములు లేవు, అలాగే లేబర్ సరిగ్గా దొరుకుతలేరు. కాబట్టి ఎవరైనా ఉత్సాహవంతులైన రైతులు ఇంట్రెస్ట్ ఉంటే మా శాఖ ద్వారా వాళ్ళకు సాంకేతిక సలహాలు ఇస్తాం. ఎట్లా దానికి నట్ల మందు ఎట్లా తాగిపియాలా, ఏమైనా కడుపు ఉబ్బినప్పుడు ఏ మందు తాగిపియాలా, ఏమైనా జ్వరం వచ్చినప్పుడు ఏం ఇంజక్షన్ ఇవ్వాలా, పురుగు కొట్టుకున్నప్పుడు ఏమి ఇవ్వాలా, అవన్నీ మెలకువలు నేర్పిస్తాము. ఇవి ఏ గడ్డి పెంచాలా, ఏ గడ్డి పెంచి చాప్ కట్టర్తోటి కటింగ్ చేసి వేస్తే లాభదాయకంగా ఉంటుందో అవన్నీ నేర్పించబడతాయి. అందరూ కాదు, ఓన్లీ ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు స్కీము ద్వారా లబ్ధి పొందితే వాళ్ళకు చూసి ఇతరులు లబ్ధి పొందుతారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఉదయమిత్ర అనే పోర్టల్ ఉంటుంది, మా డాక్టర్ గారు కూడా దానికి ఎట్లా అప్లై చేయాలో సూచనలు చేస్తారు. ఇంట్రెస్ట్ వాళ్ళు భీమ్గల్ పశు వైద్యశాలలో సంప్రదించాలా. కాకపోతే ఒకటి ఏంటంటే ఇప్పుడు గోడౌన్లు కట్టుకుంటారు, దానికి సబ్సిడీ వస్తుంది, మళ్ళీ లీజ్ తీసుకుంటారు, స్థిరాస్తి ఉంటుంది. అలాగే ఇవి కూడా ఎలివేటెడ్ షెడ్ అంటారు, షెడ్ వేయాలి. షెడ్ ఇప్పుడు కోళ్ళ ఫారంలో కోళ్ళకు కేజెస్ కేజెస్ ఉంటాయి, జాలీలు, అటువంటివి నిర్మించుకోవాలి. ఎప్పుడు సబ్సిడీ రిలీజ్ అవుతుందంటే సివిల్ కన్స్ట్రక్షన్ దాని షెడ్డు ఎనభై శాతం పూర్తయినాక గొర్రెలు తెచ్చుకునే ముందు ఒక సగం సబ్సిడీ రిలీజ్ అవుతుంది. తర్వాత ఇంకా సంవత్సరం తర్వాత దా వాటి పిల్లలు పుట్టి పిల్లలు అన్నీ బాగున్నాయి, ఆ పిల్లలు రైతులకు ఇతర యాదవులకు గో గొర్రెల కాపర్లకు అమ్ముతున్నప్పుడు రెండవ సబ్సిడీ రిలీజ్ అవుతుంది. కేవలం సబ్సిడీ ఉపయోగించుకుంటాము మేము, దాన్ని తర్వాత తీసేస్తామంటే కుదరది. ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తారు, ఆ గ్యారంటీ వాళ్ళ మీద గవర్నమెంట్ వర్క్ ఉంటుంది, ఇబ్బందులు అవుతాయి. దాని ద్వారా లబ్ధి పొందుతా ఈ.
గొర్రెల పెంపకము, మేకల పెంపకం చేపడతా, నేను ఇది ఒక ఉపాధిగా మార్గం ఎంచుకుంటానే ఉత్సాహవంతమైన రైతులే ముందుకు రావాలా. గొర్రెలు పెంచుకోవచ్చు, మేకలు పెంచుకోవచ్చు. సో ఇది మంచి పథకము. దీని గురించి ఎవరైనా ఉత్సాహవంతులైన రైతులు ఆలోచించవలసిందిగా సూచిస్తున్నాను.
సార్, మీ నెంబర్ ఇవ్వండి సార్, ఫోన్ నెంబర్ ఇవ్వండి.
రెండవది, ఇప్పుడు ఎండాకాలం ఉంది. ఈ ఎండాకాలంలో విపరీతమైన ఎండలు వడగాల్పులు వస్తున్నాయి. పశువులు పశువులు కూడా మనుషుల్లాగా వడదెబ్బ గురవుతాయి. అందుకు ఏం చేయాలా? ప్రొద్దున ప్రొద్దున పూటనే మేతకు వదలాలి. ప్రొద్దున అంటే ఆరున్నర నుండి తొమ్మిదిన్నర వరకే మేతకు వదలాలా. మధ్యలో మధ్యాహ్నం చెట్ల.